నమస్తే అండి, welcome to Dharani Talkies. మీరు ఎప్పుడైనా పిల్లలకి బటర్ఫ్లై లైఫ్ స్టైల్ చూపించారా? అసలు బటర్ఫ్లై గురించి చెప్పారా అండి? గొంగళి పురుగు తనంతట తను కష్టపడి ఒక గూట్లో ఉండి కొన్ని రోజుల పాటు భోజనం చేయకుండా, ఆహారం లేకుండా దాని బాడీలో ఉన్నదాన్ని అది ఉపయోగించుకుని అది గొంగళి పురుగు బటర్ఫ్లైలా మారి దాని రెక్కల బలంతో కష్టంగా ఎంత గట్టిగానో అల్లుకున్న గూడులోంచి దాని అంతటా అదే బయటకు వచ్చి అద్భుతమైన ప్రపంచాన్ని చూసి, పైగా అది ఎక్కడుంటే అక్కడదా మనకి కూడా అద్భుతమైన ప్రపంచాన్ని చూపిస్తుంది కదా. ఎంత అద్భుతం అండి. మీరు దాన్ని చూపించండి పిల్లలకి. అందం అంటే, ఆనందం అంటే, కష్టం అంటే, దాని విలువ అంటే ఏంటో చెప్పాలంటే మనం బటర్ఫ్లైని చూపించాలి. దాని ముందు మన కష్టం ఎంతండి. బటర్ఫ్లై గురించి చెప్పండి, బాగుంటుంది.